ఒంగోలులో ఫ్లెక్సీల రగడ కొనసాగుతోంది. ఒంగోలులో బాలినేని ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపివేశారు. రేపు జనసేన పార్టీలో చేరనున్నారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. బాలినేనిని జనసేన పార్టీలోకి స్వాగతిస్తూ నిన్న ఒంగోలులో భారీగా ఫ్లెక్సీలు వెలిశాయి. వాటిని గుర్తు తెలియని వ్యక్తులు చించివేయడం కలకలం రేపుతోంది. ఒంగోలులో ఫ్లెక్సీల రగడ కొనసాగుతోంది. ఒంగోలులో బాలినేని ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపివేశారు. రేపు జనసేన పార్టీలో చేరనున్నారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. బాలినేనిని జనసేన పార్టీలోకి స్వాగతిస్తూ నిన్న ఒంగోలులో భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. వాటిని గుర్తు తెలియని వ్యక్తులు చించివేయడం కలకలం రేపుతోంది.